వాడితో ట్రాన్సాక్షన్ చేసే బ్రీఫ్ కేసులో ప్లాస్టిక్ ఎక్స్ప్లోజివ్స్ సెట్ చేశాం. హెవీ సెక్యూరిటీ మధ్య ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న మీటింగ్ లవ్ ని మీట్ అయ్యాం. It's good.
Account number 5462745. Got the money.
వాడు, వాడి మనుషులు అందరూ చచ్చిపోయారు. కానీ వాడి బిజినెస్ కాంటాక్ట్స్, వాడి నెట్వర్క్ మొత్తం ఉన్నది వాడి బ్రీఫ్ కేసులోనే. సిలికా జెల్ ఫింగర్ ప్రింట్స్ తీసుకోవడానికి ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ యూజ్ చేస్తారు. దాని సహాయంతో వాడి ల్యాప్టాప్ని యాక్సెస్ చేశాం. ఇంతవరకు వాడు ఎక్కడి నుంచి ఆపరేట్ చేసేవాడు, వాడి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మొత్తం ఇన్ఫర్మేషన్ దొరికింది. ఇమీడియట్ గా మన ఏజెన్సీకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అటాక్ ఇనిషియేట్ చేశాం. ఇండియన్ ఆర్మీ వాడు మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీని కంప్లీట్ గా నేలమట్టం చేసింది. Mission accomplished.
Hey, pickup point left లో ఉంది, మనం రైట్ లో వెళ్తున్నాం ఏంటి?
మర్చిపోయావు కదా, 24 గంటలలోపు పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా. ఇంకా కరెక్ట్ గా 4 గంటలు మిగిలిన్నాయి.
సో
పెళ్లి చేసుకుందాం.
బట్ అఖిల్, నేను పెళ్లికి రెడీ అవ్వాలి కదా. I want look nice for my wedding.
Hey, you look nice. I mean super గా ఉన్నావు.
ఈ డ్రెస్ పెళ్లికి.
ఓకే, ఇంకా 4 గంటలు ఉన్నాయి కదా, అది చాలదా?
అందరూ పెళ్లికి రెడీ అవడానికి అట్లీస్ట్ 4 months time తీసుకుంటారు. నువ్వు నాకు 4 hours ఇస్తున్నావు. It's okay, I adjust.
అంటే yes or no?
Yes.
Oh my God.
Hey! Hey! Yeah! Meera!
మీరా చనిపోయిన తర్వాత 6 నెలల పాటు లవ్ కంపెనీని వాడితో ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళందరినీ వెతికి కనిపెట్టాను. నా వైఫ్ని చంపిన వాళ్లలో ఒక్కడు కూడా ప్రాణాలతో లేడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఏజెన్సీ వదిలి వెళ్లాను. 4 ఏళ్లైపోయింది. ఈరోజు మళ్లీ లవ్ అనే పేరుతో ఉన్నవాడు ఎవడో వాడికి 4 ఏళ్ల క్రితం నేను చంపిన లవ్వుకి ఏమిటి సంబంధం?
బాస్కి మళ్ళీ ట్రై చేయి.
Network problem.
Try చేస్తూనే ఉండు, ఇన్ఫార్మ్ చేయడం better.
Chief, you got a call. There's a call for you. Are you taking this? Chief?
World class cosmetics. Skin అలాగే గ్లో అవుతుంది. ఇందులోని స్పెషాలిటీ ఏంటో తెలుసా? నథింగ్. నథింగ్. హే, ఏం కాదు, ప్రామిస్. కానీ స్కిన్ మీద మాత్రం పడితే మొదటి తప్పు నా దగ్గర దొంగిలించడం. అండ్ రెండో తప్పు
అమ్మేశాను, అమ్మేశాను, $10 మిలియన్ అమ్మేశాను.
అకౌంట్
424 424 Kuala Lumpur.
666.
వద్దు వద్దు, నన్ను వదిలే.
ఏంటి ప్రాబ్లం?
అక్కడ అద్దాలు పగిలిపోయి ఉన్నాయి. మనుషులందరూ కొత్తగా ఉన్నారు, యూజువల్గా ఉన్నట్టు లేదు.
పీటర్,
ఆయన ఉన్నారు, ఆయన తప్ప మిగతా సెక్యూరిటీ అంతా కొత్త వాళ్ళు.
ఎవరైనా ఫాలో అవుతున్నారా?
కరెక్ట్గా తెలీదు, చాలా బళ్ళు వస్తున్నాయి.
టక్కున రైట్ తీసుకో. రవి మిర్రా ఫాలో అవుతున్నారా?
ఎస్, ఒక గ్రే కలర్ మస్టాంగ్ మమ్మల్ని ఫాలో అవుతుంది.
ఫాలో అయ్యి వాడిని చంపి బాడీ తీసుకోరా.
Yes sir.
Zoom speed use చేయమని చెప్పు.
స్పీడ్ ఎందుకు సార్? మన వాళ్ళు 8 మంది ఉన్నారు, వాడు ఒక్కడే.
హైషి, ఇందులో ఏదైనా ఉందని చెక్ చేయి.
Sir.
Sir వెంటనే స్పీడ్ తీసుకోమన్నారు.
ప్రాణాలతో కావాలి.
వాడిని ప్రాణాలతో తీసుకురమ్మన్నారు. ఫాలో చేసేది ఎవరు? మీకు వాడు ముందే తెలుసా?
ఏంట్రా లైఫ్లో మసాలా లేకుండా చప్పగా ఉంది అనుకున్నాను. He's come to spice it up.
ఏదో bunker. Aishi, get into the car. ఎక్కువ.